ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మరొకసారి హై టెన్షన్ కొనసాగుతోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. యాడికి మండలానికి వెళ్లకుండా అడ్డుకున్నారంటూ పెద్దారెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అనుమతి ఇచ్చి మళ్లీ అడ్డుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
మీరేట పడతారు ఏదన్నా
ప్రాణహాని ఉందని వెళ్లకూడదని పోలీసులు చెప్తున్నారని పెద్దారెడ్డి అంటున్నారు. ఎవరి వల్ల నాకు ప్రాబ్లం ఉందో మాత్రం చెప్పట్లేదు అంటున్నారు. తాడిపత్రికి జేసీ, ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గ్యాంగ్స్టర్స్ లాగా వ్యవహరిస్తున్నారని, ప్రతిరోజు వైసీపీ నేతలపై దాడులు జరుగుతూనే ఉన్నాయంటున్నారు పెద్దారెడ్డి.
మీరేట పడతారు ఏదన్నా నీకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, నీకు ప్రాణహాని ఉంది, అందువల్ల నువ్వు పోయే కాదు అంట. ఎవరి వల్ల నాకు ప్రాబ్లం ఉందనేది చెప్తే అది చెప్పలేకున్నారు ఆఫీసర్. అంటే సర్టన్ ఆఫీసర్కు ఏదన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నా ఇంకోటి ఉన్నా కూడా ఆ అధికారులు మాత్రము రక్షణ కల్పించాలా తప్ప అందరినీ ఇళ్లలో కూర్చోపెట్టే సంస్కృతి రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు వాళ్ళ ఉనికి కోసమో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనో లేకపోతే మున్సిపల్ చైర్మన్ మెప్పు కోసమో నన్ను ఇక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది. ఈ తాడిపత్రికి జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అయినటువంటి అస్మిత్ రెడ్డి గ్యాంగ్స్టార్లుగా వ్యవహరించి ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు యాక్టివ్ ఉన్న వాళ్ళపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి.